వచ్చిన ప్రజల కోసం ప్రజలతో కలిసి గలమెత్తి పోరాటం చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి అదే కోవలో కనుక మనం ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేస్తూ ఉన్నారు. మరి ఈ ప్రైవేటైజేషన్ని వ్యతిరేకిస్తూ నా భూతో అన్న రీతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక పెద్ద ఉద్యమానికి నడుం బిగించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ కోటి మందికి పైగా స్వచ్ఛందంగా వచ్చి తమ సంతకాలతో గలం విప్పినటువంటి పరిస్థితి. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఆలోచనలకు, మరి ప్రైవేటైజేషన్ లాంటి ఆలోచనకు కోటి సంతకాల సేకరణ అని చెప్పి ఒక పిలుపునిస్తే పెద్ద ఎత్తున నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మా నాయకులు, కార్యకర్తలు ప్రజల వద్దకు ఈ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళి మరి ప్రజలను చైతన్యపరిచి ప్రజల్లో కూడా ఒక చైతన్యం వచ్చి మరి కోటి సంతకాల రూపంలో చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పని వెంటనే ఈ నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తీసుకోవాలని చెప్పి వారి యొక్క మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వారి యొక్క సంతకం రూపంలో తెలియజేయడం జరిగింది. మరి ఇక్కడ చూసినట్టయితే కనిపిస్తా ఉన్నాయి చూడండి, ఇక్కడ ఉన్నటువంటి సంతకాలు. ఈ సంతకాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం తప్పని, పేదల వ్యతిరేక నిర్ణయం అని, ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని స్వచ్ఛందంగా ప్రజలే వారి స్వహస్తాలతో చేసినటువంటి సంతకాలు. ఇవేవో లోకేష్ గారు చెప్పినట్టుగా పది లక్షలు, ఇరవై లక్షలు, అరవై లక్షలు అని చెప్పి వాళ్ళేదో వాళ్ళ యొక్క సభ్యత్వం గురించి చెప్పినటువంటి లాంటి మాటలు కావు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఊదరగొట్టినట్టుగా లక్షల కోట్ల పెట్టుబడులు, ఉద్యోగాలు అనేవి కూడా అలాంటివి కూడా కాదు. ఇవి చాలా ట్రాన్స్పరెంట్గా, చాలా చిత్తశుద్ధితో ప్రజల్లోనే చైతన్యం వచ్చి మరి వారి స్వహస్తాలతో చేసినటువంటి సంతకాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక కిక్ బ్యాక్స్ కోసం, అంటే కమిషన్ల కోసం ఆశపడి ఏదో ఒక బిజినెస్ మోటివ్తో ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ని చంద్రబాబు నాయుడు గారు అమ్ముకుంటున్నారు. మరి పేద విద్యార్థులకు వైద్య విద్యని దూరం చేస్తూ ఈ రాష్ట్రంలోని పేద ప్రజలకు వైద్యాన్ని పూర్తిగా ఫ్రీగా ఇచ్చేటువంటి వైద్యాన్ని దూరం చేస్తూ ఖరీదైనటువంటి చదువులుగా డాక్టర్ చదువులను మారుస్తూ వైద్యాన్ని కూడా ఖరీదైనటువంటి రీతిలో మరి ప్రైవేటైజేషన్ అని చెప్పి అనేక అనుమానాల్ని ప్రజల్లో కలిగిస్తూ ప్రజల్ని ఇబ్బందుల్లోకి నెట్టేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొన్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆరోగ్య భద్రతను కల్పించాలని చెప్పి ఒక దూరపు దృష్టితో ఈ రాష్ట్రంని ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దాలని సంబంధించినటువంటి అంశం విద్యార్థులు నిలదీస్తున్నారు. అలాగే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ అంటున్నాడు, మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ అంటున్నాడు అని చెప్పేసి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద ఎత్తున ఎత్తున ఒక ప్రజా ఉద్యమం చేపట్టింది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఇచ్చినటువంటి వెంటనే అన్ని నియోజకవర్గాల్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని మా నాయకులు కార్యకర్తలు విజయవంతం చేసి ఈ కోటి సంతకాల సేకరణని సూపర్ సక్సెస్ చేశారు. మరి ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని సూపర్ సక్సెస్ చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఎంత మభ్యపెట్టినా వాస్తవాలని దృష్టిలో పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చినటువంటి ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తెలియజేస్తున్నాను. మేము ఈ కార్యక్రమాన్ని అక్టోబర్ పదిన రచ్చబండ కార్యక్రమం పేరుతో గ్రామ గ్రామానికి వెళ్ళి అక్కడ ప్రజలకు అవేర్నెస్ కలిగించి ప్రజలతో కలిసి ఈ ఉద్యమాన్ని గొప్పగా ప్రారంభించడం ప్రారంభించాం. అలాగే ఈ రాజకీయాలకు అతీతంగా ఎంతోమంది న్యూట్రల్స్, ఎడ్యుకేటెడ్ సెక్టార్కి సంబంధించినటువంటి ఎంతోమంది మేధావులు, ఇంటలెక్చువల్స్ అందరూ, డాక్టర్లు కావచ్చు, రకరకాల ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కావచ్చు, అందరూ కూడా వచ్చి ఇది ఒక మంచి కాజు, ఇది ఒక సోషల్ కాజు, ఇది రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి సంబంధించినటువంటి కాజు, రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల్లో మరి ఉన్నత చదువులు, డాక్టర్ లాంటి ఉన్నత చదువులు చదవాలనుకునేటువంటి విద్యార్థుల భవిష్యత్తుకి సంబంధించినటువంటి ఇష్యూ అని చెప్పేసి అందరూ వచ్చి పెద్ద ఎత్తున మద్దతు ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఈ కార్యక్రమము ఇప్పటివరకు చూసుకుంటే మేము కోటి సంతకాలు సేకరణ టార్గెట్గా మేము ముందుకు వెళ్ళాం. అంటే ప్రతి నియోజకవర్గానికి యాభై వేలకు తగ్గకుండా మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటి ఒక ఉద్దేశంతో మేము ముందుకు వెళ్ళాము. మరి మేము చూసినట్టయితే మేము అనుకున్న దానికన్నా ఇంకా బెటర్గా ఒక అనూహ్య స్పందన వచ్చింది.
ఇక దీంట్లో భాగంగా నవంబర్ పన్నెండున ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి మా ఇన్ఛార్జీలు, అలాగే అక్కడ ఉన్నటువంటి ఎక్స్ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరి ఎక్కడికక్కడ కూడా ర్యాలీలు నిర్వహించడము, ఇంకా ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకువెళ్ళటము, అలాగే ఈ ఈ విషయాల్ని ఇంకొంచెము ఎడ్యుకేట్ చేసి అవేర్నెస్ పెంచేందుకు మరి ర్యాలీల్లో భాగంగా తెలియపరచడం జరిగింది. అలాగే అక్టోబర్, నవంబర్ ఈ రెండు నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడికక్కడ కూడా ఈ మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తూ స్టాప్ ప్రైవేటైజేషన్ అని చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ పదే పదే అనేక ప్లాట్ఫామ్స్లో దీని గురించి చర్చిస్తూ అనేక చర్చలు జరుపుతూ దీన్ని ముందుకు తీసుకువెళ్ళి మరి దుర్మార్గ ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారి పాలనని ఎండగట్టడం జరిగింది. మరి ఇరవై ఆరు జిల్లాల్లో మేము ఊహించినటువంటి స్పందన లభించడము, అలాగే ఏవైతే ఈ కోటి సంతకాలు మేము సేకరించామో అవన్నీ కూడా ఈ రోజున ఇవన్నీ నియోజకవర్గాల నుంచి కూడా జిల్లా కేంద్రాలకు వీటిని మరి తరలించాము. ఈ తర్వాత రేపు పదిహేనో తారీఖు నాడు జిల్లా కేంద్రాల నుంచి కేంద్ర కార్యాలయానికి మరి ఈ సంతకాలు ఏవైతే మేమన్నీ సమకూర్చి ఒక బాక్సెస్ కింద వీటిని భద్రపరిచామో అవన్నీ కూడా అక్కడి నుంచి కేంద్ర కార్యాలయానికి తరలించడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ నెల పద్దెనిమిదవ తారీఖున మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పిస్తున్నారు. పద్దెనిమిది పద్దెనిమిది మరి పద్దెనిమిది పద్దెనిమిదిన మరి జగన్ గారి నేతృత్వంలో ఇవన్నీ కూడా గవర్నర్ గారికి సమర్పించబోతున్నాము. ఈ ప్రజలు చేసినటువంటి ఈ సంతకాల పత్రాలను ఇవన్నీ కూడా మీడియా ముందు ఈ రోజున అందరూ కూడా ఏ విధంగా ఈ సంతకాల సేకరణ జరిగింది, ఎంత ట్రాన్స్పరెంట్గా జరిగింది, ఎంత చిత్తశుద్ధితో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేసింది, ప్రజలు కూడా వైఎస్ఆర్ ప్రజలు కూడా ఏ విధంగా ఆ నియోజకవర్గాల్లో ఎలా రెస్పాండ్ అయ్యారు అనేటువంటి అంశాల మీద ఎక్కడికక్కడ కూడా మీడియా మిత్రులతో ఈ విశేషాలు విషయాలన్నీ కూడా మా వాళ్ళంతా కూడా పంచుకోవడం జరిగింది. అలాగే మరి ఈ ఈ కార్యక్రమంలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రజలే వాళ్ళ పేరు, వాళ్ళ ఏ నియోజకవర్గం అయితే నియోజకవర్గము, డిస్టిక్, ఆ గ్రామం అన్నీ కూడా, వాళ్ళ మొబైల్ నంబరు, వాళ్ళ సైన్ అంతా కూడా ఉంది. ఏదో ఒక మోనోపోలీ లాగా, ఒంటెద్దు పోకడిలాగా మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్ళటం ప్రజలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇదొక దుర్మార్గమైనటువంటి నిర్ణయం అని ప్రజలు ఈ సంతకాల రూపంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తుందని తెలియజేస్తున్నాము.
ఖచ్చితంగా ఈ కోటి సంతకాలు, ఈ కోటి మందికి పైగా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది తప్పని గలమెత్తినటువంటి తీరు ఇక్కడికే కాదు, ఇది రానున్న రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి ఇదొక మరణ శాసనాలుగా ఉండబోతున్నాయని హెచ్చరిస్తున్నాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రజల కోసం మా జగనన్న ప్రభుత్వంలో ఈ ఆరోగ్యశ్రీని దాని లిమిట్ని ఇరవై ఐదు లక్షల వరకు పెంచి one zero eight one zero four సేవల్ని మరింత స్ట్రెంగ్తన్ చేసి రిమోట్ ఏరియాస్లో, ట్రైబల్ ఏరియాస్లో కావాల్సినటువంటి అంబులెన్స్ని ఇంకా అందుబాటులో ఉంచి అవన్నీ టైంకి వచ్చేలాగా పనిచేసేలా చేసి ఫ్యామిలీ డాక్టర్ అని చెప్పేసి గవర్నమెంట్ డాక్టర్ని అవసరం ఉన్నటువంటి ఇంటికి పంపించి వైద్య సేవలు అందించారు. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ తీసుకురావాలని పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజ్కి శ్రీకారం చుట్టారు. జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పేసి ఎప్పటికప్పుడు అనేక పద్ధతులు జీరో వేకెన్సీ పాలసీ అని చెప్పేసి ఎప్పటికప్పుడు అనేక పద్ధతుల్లో డాక్టర్లు కావాల్సినటువంటి సిబ్బంది అందరినీ కూడా ఎప్పుడు రైట్ ఫ్రమ్ విలేజ్ క్లినిక్స్ దగ్గర నుంచి పిహెచ్సిలు కావచ్చు, సిహెచ్సిలు కావచ్చు, ఏరియా హాస్పిటల్స్ కావచ్చు, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ కావచ్చు, ఈ టీచింగ్ హాస్పిటల్స్ వరకు కూడా ఆ కనెక్టివిటీని మెయింటైన్ చేసి ప్రజలకు ఏ ఇబ్బంది వస్తే ఏ హాస్పిటల్కి వెళ్ళొచ్చు, ఎక్కడికి వెళ్ళి చూపించుకోవాలి, ఇమీడియట్గా ఎక్కడికి వెళ్ళాలి, తనకు బాధ అనిపించినప్పుడు, ఒక ఆరోగ్య సమస్య అనిపించినప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేటువంటి సమాచారాన్ని కూడా రాష్ట్ర ప్రజలకు ఆ అవగాహన కల్పిస్తూ చేసినటువంటి అనేక గొప్పటువంటి ఈ హాస్పిటల్స్ మీద డెఫినెట్గా వాళ్ళే చెప్తున్నారు కదా, హోప్ పోయింది ప్రజలకని. హోప్ పోగొట్టేలా మీరు చేస్తున్నారు, మీ ఇంటెన్షనే హోప్ పోగొట్టడము. కాబట్టి వాళ్ళే ఇలా మాట్లాడుతున్నారంటే ఇంకా ఇంక ఏ పరిస్థితుల్లో ఈరోజు వైద్య ఆరోగ్య రంగం పనిచేస్తుందో ఈ రాష్ట్రంలో ఒకసారి ఇక ప్రజలు ప్రజలకు దీన్ని బట్టే ఒక ఆలోచన వచ్చి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అప్పుడు ఎప్పటికప్పుడు ఏ ఇష్యూ వచ్చినా కూడా ఇది ప్రజలకు ఇబ్బంది అవుతుంది, వైద్య ఆరోగ్య రంగాన్ని చంపేస్తున్నారు, ఆరోగ్యశ్రీని చంపేస్తున్నారు, ఉరిదీస్తున్నారు, వైద్య ఆరోగ్య రంగాన్ని నీరు గారుస్తున్నారు, ఇది తప్పు, ప్రజలకు ఇబ్బంది అవుతుంది, ప్రజలు సఫర్ అవుతున్నారు, మీరు గ్రౌండ్కి వచ్చి చూడండి దృష్టిగా మరి ముందుకు వెళ్తుంది. అయితే ఇప్పుడు చూస్తా ఉన్నాము, ఎక్కడైనా కూడా ఒక ప్రజల తీర్పుని గౌరవించని నాయకులకు కానీ ఆ నిరసన రాబోయే కాలంలో చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి మరణ శాసనంగా మారబోతుంది. ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రజలు ఇంటికి పంపించే రోజులు వస్తున్నాయి.
అన్నీ అబ్జర్వ్ చేస్తూ వాస్తవాలు తెలుసుకుంటూ చూస్తున్నటువంటి ప్రజలు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని, మా జగనన్న ప్రభుత్వాన్ని తీసుకురావటం ఖాయం. Any questions?
అంటే చైనాలో సక్సెస్ అయింది, మన రాష్ట్రంలో కూడా సక్సెస్ అయింది, ఇప్పుడు ఇక్కడ మాత్రమే వైసీపీ వ్యతిరేకిస్తుంది అని చెప్పి టీడీపీ వాళ్ళు ఎలా చూస్తారు?
వీళ్ళు వీళ్ళు ఒక డిసైడ్ అయ్యారు. ఆ డిసైడ్ అయిందే ప్రజల మీద రబ్ చేయాలి. వాళ్ళ ఇంటెన్షన్ ప్రైవేటైజేషన్. అంటే ఎందుకు ఈ ప్రైవేటైజేషన్? దీన్ని ఈ ప్రైవేటై కిక్ బ్యాక్స్ కోసం జరుగుతున్నటువంటి అంశం అది. They are not bothered about good health services day deliver చేద్దాము అనేటువంటి ఉద్దేశం లేదు. They are only worried about kick backs. ఈ కిక్ బ్యాక్స్ కోసం జరుగుతుంది. దీనికి వీళ్ళు అనేక రిఫరెన్స్లు అక్కడ ఇక్కడ తెస్తారు. ఎక్కడైనా కూడా చాలా వరకు ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాము, మిగతా స్టేట్స్ కొన్ని ఎక్స్ప్లోర్ చేసినాయి, ఇది వర్కౌట్ కావట్లేదు, ఆ యొక్క ప్రభుత్వానికి వాళ్ళకు ఆ యొక్క ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుందని చెప్పేసి విడ్రా అయినటువంటి సందర్భాలు, ఎగ్జాంపుల్స్ నేను చాలాసార్లు చెప్పాను. కాబట్టి వీళ్ళు ఒకటి అనుకున్నారు కాబట్టి ఇక వీళ్ళకి వీళ్ళే ఏదో ఒక నెరేటివ్ ఫోర్స్డ్గా ప్రజల్లోకి పంపించాలి కాబట్టి ఇక అదే మాట్లాడుతూ ఉన్నారు. మీరు చూస్తూ ఉన్నారు కోటి కోటి సంతకాలు సేకరణ ఏమన్నా మామూలు విషయమా చెప్పండి? ఎంత కష్టం ఉంటుంది. అట్ the same time ప్రజలు ఇంతమంది కోటి సంతకాలను మేము అనుకుని కోటికి పైగా ప్రజలు ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారంటే దీన్ని బట్టి అర్థం కావట్లేదా? ఇదే కదా మనకు అర్థమవుతుంది. అంటే ఎంత వ్యతిరేకత ఈ ప్రైవేటైజేషన్ ఆఫ్ మెడికల్ కాలేజెస్ వల్ల చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మూట కట్టుకుంటుంది అనేది ఇప్పుడు కూడా వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇంకా కూడా వాళ్ళు అనుకున్నదే రబ్ చేయాలని, వాళ్ళు అనుకున్నదే ఊదరగొట్టాలని అనుకుంటున్నారంటే ఇక ఆ దేవుడు కూడా కాపాడలేడు. కాబట్టి ప్రజలు అన్నీ గమనిస్తున్నారు. ఇందాక అన్నాను కదా, ఖచ్చితంగా ఈ సంతకాలు, ప్రజల యొక్క అభిప్రాయాలు, ఒక హిట్లర్ పాలనలాగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి హిట్లర్కి ఏం జరిగిందో ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కూడా అదే జరగబోతుంది.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంది, రెండు వందల ఇరవై సీట్లు కూడా పెరుగుతాయని కూడా చెప్తున్నారు మేడం టీడీపీ.
సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్ ఎన్నిటికుంది? ఉన్నటువంటి పదిహేడు మెడికల్ కాలేజెస్లో మూడు గవర్నమెంట్ కాలేజెస్ మాత్రమే ఉంది. మిగతావి మిగతా కాలేజెస్కి రాష్ట్రం నుంచే కదా మనం నా మనం నాబార్డ్తో, సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్తో మనం టైఅప్ చేసాం. టైఅప్స్ అన్ని కూడా మీకు చెప్పాం. ప్రతి కాలేజ్కి సుమారు ఐదు వందల కోట్లు మనకు ఖర్చు అవుతా ఉంది. సెంట్రల్ నుంచి మూడు కాలేజీలకే ఉంది. ఇక మిగతావన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం పెట్టుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత మన మీద ఉంది.